ఎత్తు.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు మా ఆయన చెరువు నుంచి వస్తూ వస్తూ పెద్ద చేప తెచ్చాడండి. ఏం చేప అంటే వీడియోలో చూసేద్దాం. ఎత్తాలియా ఫ్రెండ్స్, ఇది ఎన్ని కిలోలు ఉంటుందో కామెంట్లో చెప్పండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇప్పుడు ఈ చేప ఎంత ఉంటుంది, ఎట్ట ఈ చేప మొత్తం నేనైతే పికిల్ చేస్తాను, pachadi.
ఏం చేస్తావు ఈ చేపనా?
ఒక్కసారిగా ఫ్యామిలీకి ఒకసారిగా వండుకో తినలేము. అదే పికిల్ చేసి పెట్టుకుంటే 4-5 రోజులు, ఒక 2 వారాలు అట్లా తినొచ్చు.
భారీగా మంచిగా
చేప చేప అది నోరు చూపియా. ఈజీగా వెళ్ళిపోద్ది చెయ్యి.
ఎద్దా. ఎద్దా. ఎత్తు. కట్ చేసిన తర్వాత ఒకసారి వాటర్ వేసి కడిగానండి. ఫైనల్గా ఉప్పుతో ఒకసారి తోముకోవాలన్నమాట. ఇలా తోమేసుకుంటాము. ఉప్పు వేసి తోమిన తర్వాత వాటర్తో అయితే కడిగేసుకుందామండి. అప్పుడు బాగుంటుంది చేప ముక్క అనేది.
ఫ్రెండ్స్, మా ఆయన అయితే చేపని నీట్గా కట్ చేసి క్లీన్ చేసి ఇచ్చేసాడు. చూడండి ఫ్రెండ్స్, ముక్క అయితే బాగా ఆరబెట్టాను, ఆరిపోయింది.
ముందుగా సాల్ట్ వేస్తున్నా, ఉప్పు వేస్తున్నా, పసుపు ఉప్పు ముక్కకి బాగా పట్టేట్టుగా కలుపుకుంటున్నా.
చూడ.
బాగా కలిసిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు పసుపు అయితే కలిపి మొత్తం కలిపేసాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుంటా ఒక అరగంట. ఫ్రెండ్స్ ఒక గంట అయితే అయ్యింది. చేప ముక్కలు బాగా చెమ్మనైతే పీల్చేసుకున్నాయి. ఇప్పుడు చేప ముక్కలు వేయించుకోవడానికి పెద్ద పాత్ర అయితే తీసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి నూనె పోస్తాను. వేరుశనగ నూనె పోస్తున్నా. ఫ్రెండ్స్ నూనె అయితే కాగింది. ఇప్పుడు ముక్కల్ని నూనెలో వదులుతాను. మంచి కలర్గా ఉన్నాయి. బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఇలాగా నూనెలోనే ఉడకబెడతాను. ఫ్రెండ్స్ ఇదే ఫస్ట్ టైం నేను FISH PICKLE చేయటం. పైగా ఇంత పెద్ద చేపని ఎలాగొస్తుందో బాగా ఆలోచించి చేస్తున్నాను. నాకైతే సూపర్గా వస్తుందని ఫిక్స్ అయిపోయినా, బాగా మంచి నమ్మకంతో చేస్తున్నా వీడియోని. ఫ్రెండ్స్ ముక్కలు అయితే ఎర్రగా కాగిపోయినాయి, తీసి పెట్టేసుకుంటున్నా వేరే పాత్రలోకి.
ఫ్రెండ్స్, ముక్కలైతే అన్నీ వేయించేసుకున్నాను, ఎర్రగా కలిపినాయి. ఇప్పుడు అదే నూనెలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకుంటా. పచ్చివాసన పోయేంత వరకు ఇలా నూనెలో ఉడకబెట్టుకుంటున్నా. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇందులోకి కారం రుచికి సరిపడా వేస్తున్నాను. ఎక్కువే ఉండాలి, అందుకని ఎక్కువే వేస్తున్నా. సాల్ట్ రుచికి సరిపడా వేస్తున్నా. ఇది మొత్తం నూనెలో కలిసేలాగా ఇట్లాగా మొత్తం కలుపుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇందులోకైతే మసాలా తయారు చేసి పెట్టుకున్నాను. వీటిలోకి ఏమేమి వేసానంటే ధనియాలు, మెంతులు, జీలకర్ర, యాలకులు, పట్ట దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పొడిని ఇందులో చల్లుతాను. ఈ పొడి చల్లిన తర్వాత ఎక్కువసేపు పెట్టకుండా ఇంకా దించేసుకుంటా. అంటే ఇంకా స్మెల్ మారిపోద్ది, మాడి వాసన రాకుండా దించి పెట్టేసుకుంటా. అంతా కలిసేట్టుగా కలిపి తర్వాత దించి పెట్టేసుకుంటా. ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా కారంలోకి దోరగా వేయించి పెట్టుకున్న చేప ముక్కలు వేసి కలుపుకుంటా.
ఇప్పుడు మసాలాలు ఈ ముక్కలు బాగా కలిసేట్టుగా ఇట్లా కలుపుకుంటున్నా. బాగా అయితే కలిపేసాను. ఇది చల్లారిన తర్వాత ఇంకొక ప్రాసెస్ ఉంది, అది చల్లారిన తర్వాత చూద్దాం. ఫ్రెండ్స్, పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న నిమ్మరసం అయితే పోస్తున్నా. ఇప్పుడు ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ చేప ఊరగాయని ఇప్పుడు బకెట్లోగా తీసి పెట్టేసుకుంటా. తెల్లగడ్డలు తొక్కు వలిచి కచ్చా పచ్చాగా దంచాను. వీటిని మర్చిపోయింది అక్కడ చెప్పాల్సింది. ఇప్పుడు ఈ లాస్ట్ ఈ ఫైనల్గా ఈ రసంలో కలుపుకునేసి మిగతా రసాన్ని బకెట్లో పోసేసుకుంటున్నా.
ఫ్రెండ్స్, ఇదైతే మాకు ఎక్కువ రోజులు కావాలి కాబట్టి నూనె తక్కువ అయింది కొంచెం, అందుకని నూనె ఇంకో అర కేజీ నూనె కాసి ఇందులో పోసి ఇదంతా కలుపుకునేసి చల్లారిన తర్వాత ఆ నూనె దీంట్లో పోసేసుకుంటా. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.